లో భాగంగా అన్ని ప్రాంతాల్లో కూడా ఇవాళ భద్రతా వారోత్సవాలు. మరి రోడ్డు మీద మనం ప్రయాణం చేసేటప్పుడు ఏదైనా ప్రమాదం జరిగితే దాని వెనకాల మరి ఎంతమంది కుటుంబాలు ఆగమై చిందరవందరమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇవాళ ఎస్ఐ గారు చెప్పినట్టుగా యాక్సిడెంట్ లో ఏదైనా జరిగితే కాలు చేయి ఇరగడం, ప్రాణాలు పోవడం వల్ల మరి ఆ కుటుంబాలు ఎంత తల్లడిల్లిపోతాయో మరి మనకు తెలియదు కాదు. ఆ బాధలు కష్టాలు మరి ఆ పడ్డ కుటుంబాలకే తెలుస్తాయి. ఇవాళ మరి అందరూ కూడా మరి ఇవాళ సేఫ్టీగా ప్రయాణం చేయాలా, మరి జాగ్రత్తలు పాటించాలా. రోడ్డు భద్రత అనగానే రోడ్డు భద్రతలో మనం పాటించాల్సినటువంటి అంశాలు ఏమున్నాయి, అవి ప్రతి డ్రైవింగ్ చేసే ప్రతి యువకుడు కూడా తెలుసుకొని మరి ఇవాళ యాక్సిడెంట్స్ జరగకుండా మరి ప్రాణాలు కాపాడుకునే విధంగా ఇవాళ రోడ్డు భద్రతా వారోత్సవాలు అనేది ఇది మన జీవితాలకు సంబంధించింది, మన కుటుంబాలకు సంబంధించింది. ఎవరైనా సరే ఒక క్రీడాకారుడు కావచ్చు, ప్రయాణం చేస్తూ మరి ఏదైనా యాక్సిడెంట్ జరిగితే మరి కాలు చేయి ఇరిగితే ఆయన లైఫ్ స్మైల్ అయిపోద్ది, ఆ క్రీడలు ఆడే అవకాశం కూడా ఉండదు. కాబట్టి చాలా జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండి మనం మరి ఈ ఈ రోడ్డు భద్రతా వారోత్సవాలు అనేటివి ఒక చక్కటి సందేశాన్ని ఇస్తా ఉన్నాయి. ఇందులో మనం ప్రయాణం చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా మన కుటుంబాన్ని గుర్తు చేసుకోవాలి. మరి మనం కూడా జాగ్రత్తగా మరి డ్రైవింగ్ చేస్తూ ఆ డ్రైవింగ్ యొక్క రూల్స్ కూడా తెలుసుకొని మరి ముందుకెళ్ళినట్లయితే ఈ రోడ్డు ప్రమాదాలు నివారించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక చక్కటి సందేశాన్ని నేటి యువతరానికి తెలంగాణ రాష్ట్రంలో అందించాలని ఈ కార్యక్రమాలు పోలీస్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో మన ఎస్పీ గారు, మన డిఎస్పీ, ఎస్ఐలు అన్ని పిఎస్ల పరిధిలో కూడా ఈ కార్యక్రమం మరి యువతని ఉత్సాహపరుస్తూ యువతకు తెలియజేస్తూ మరి ఏమేమి ఉండాలి ఏంటనేది కూడా అందరూ కూడా ఈ డ్రైవింగ్ మరి ఎవరైతే చేస్తా ఉన్నారో అన్ని రకాల మరి ఇవాళ నిబంధనలు, అన్ని రకాల డ్రైవింగ్ రూల్స్ తెలుసుకొని ప్రయాణం చేస్తే ఆ ప్రయాణం చాలా హ్యాపీగా ఉంటుందని చెప్పేసి కూడా ఈ సందర్భాన్ని నేను తెలియజేసుకుంటూ మరి వీటి విషయంలో మరి పలు జాగ్రత్తలు తీసుకుంటూ పోలీస్ డిపార్ట్మెంట్ కూడా అనునిత్యం కూడా మన ప్రాంతంలో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చే పద్ధతుల్లోనే పద్ధతుల్లో కూడా మరి ఇవి తీసుకుంటూ మన పినపాక మండలంలో కూడా రోడ్డు ప్రమాదంలో మంచి యువత మరి యంగ్స్టర్స్ కూడా చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు డ్రైవింగ్ రూల్స్ తెలియకనో, డ్రైవింగ్ వచ్చిన డ్రైవింగ్ లైసెన్స్ లేకనో పొరపాట్లు జరుగుతా ఉన్నాయి. ఏ అయితే పొరపాట్లు ఉన్నాయో డ్రైవింగ్ లో మనం వెళ్ళేటప్పుడు ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే మరి ఇవాళ రోడ్ సేఫ్టీ యొక్క విషయాలు కూడా తెలుసుకొని రోడ్డు భద్రత కూడా వారోత్సవాలు ఎందుకు జరుపుతున్నాం అనే విషయాన్ని కూడా నేటి యువత మరి ఆలోచన చేసుకొని అవన్నీ కూడా తెలుసుకొని రాబోయే రోజుల్లో ప్రమాదాల నివారణకు ఈ యొక్క కార్యక్రమం ఒక మంచి మరి పిలుపునిస్తుందని చెప్పేసి తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమంలో మరి పాల్గొని మాట్లాడే అవకాశం కల్పించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.